So hi guys, welcome back to another video. So నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, అసలు గ్లేషియర్ ఈజీగా మనకి ఎలాగైతే వస్తుంది అని చెప్పి. సో అందులో నేను మెన్షన్ చేసింది ఏంటంటే ఫైవ్ థర్టీ ఏఎంకి స్పిన్ అయితే చేయండి. సో ఫైవ్ థర్టీ తర్వాత సర్వర్ రిఫ్రెష్ అయిన తర్వాత ఎవరైతే ఫస్ట్ టెన్ స్పిన్స్ చేస్తారో, I mean ten spins చేస్తారు కదా సర్వర్ రిఫ్రెష్ అయిన తర్వాత, అందులో ఒకరికి లెజెండరీ ఐటమ్ అనేది కంపల్సరీ నైంటీ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉన్నది రావడానికి అని చెప్పా. సో ఆల్రెడీ నా దగ్గర గ్లేషియర్ ఉంది which is maxed. So నాకు పెద్దగా యూజ్ లేదు, ఇంకా నేను స్పిన్ చేయాలని తలుచుకోలేదు, ఎందుకంటే క్లాసిక్ రేట్స్ కూడా లేవు నా దగ్గర. సో ఈ ట్రిక్ నేను నన్ను వీడియోలో కూడా మెన్షన్ చేసా. సో ఈ ట్రిక్ యూజ్ చేసి మా ఫ్రెండ్ అయితే స్పిన్ చేశాడు. సో ప్రూఫ్ చూపిస్తున్నా చూడండి. సో వాడైతే జస్ట్ ఫైవ్ థర్టీ ఏఎంకి అలారం పెట్టుకున్నాడు, లెగిసిన వెంటనే తిప్పేశాడు. So no money added, got it in forty spins అంట. సో ఫార్టీ స్పిన్స్లో అయితే తనకు వచ్చేసింది. సో ట్యాప్ ట్యాప్ చేశాడంటే ఎయిట్ హండ్రెడ్ కూపన్స్ ఉంటే, so plus ten plus ten ten crates వెంట వెంటనే ట్యాప్ ట్యాప్ చేశాడు. సో గ్లేషియర్ అయితే వచ్చింది తనకి ఫ్రీగా without spending and U C, only classic crates, forty classic క్రేట్స్లో వచ్చేసింది తనకి. సో నేను అదే చెప్తున్నాను, ఎప్పుడైతే సర్వర్ రిఫ్రెష్ అవుతుందో వెంటనే మీరు క్లాసిక్ క్రేట్ ఓపెన్ చేసి మీ దగ్గర ఎన్ని కూపన్స్ ఉన్నా వెంటనే స్పిన్ కొట్టేయండి. అంటిల్ టెన్ స్పిన్స్ వరకు కొడతానే ఉండండి ఆపకుండా, whether it may be single spin or else or else ten spins ఏదన్నా పర్లేదు. సో మీకు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది కదా, నైంటీ పర్సెంట్ ఛాన్స్. సో మీరు ఫ్రీ ఎప్పుడు పడితే అప్పుడు చేయడం కన్నా ఫైవ్ థర్టీ ఏఎం తర్వాత చేస్తే మీకు నైంటీ పర్సెంట్ ఛాన్స్ అనేది ఉంటుంది కదా. సో నేను చెప్పే పాయింట్ అది, ఎప్పుడు మీరు ఇప్పుడు క్లాసిక్ రేట్ ఉంది, ఒక హండ్రెడ్ క్లాసిక్ రేట్స్ ఉన్నాయి. సో మధ్యాహ్నం గేమ్ ఓపెన్ చేసినప్పుడు స్పిన్ చేద్దాం అనుకుంటున్నారు, గ్లేషియర్ రావాలనుకుంటున్నారు. సో అలా చేయడం ఎందుకు, మార్నింగ్ ఫైవ్ థర్టీకి చేయండి, మీకు నైంటీ పర్సెంట్ ఛాన్స్ ఉన్నప్పుడు వదులుకోవడం ఎందుకు నేను అంటున్నా. సో ట్రై చేయండి గైస్, ఇంకా పోయింది ఏం లేదు, ఇంకా మనకి టూ డేస్ అయితే ఇన్ హ్యాండ్ ఉంది. సో అప్పుడైతే కంపల్సరీ స్పిన్ చేయండి. సో చాలా మందికి అయితే వస్తుంది గైస్, ఈ ట్రిక్ అయితే ఫాలో అవ్వండి. సో చాలా చాలా మందికి అయితే అసలు సర్వర్ ఇష్యూ కూడా వచ్చింది అంటే అర్థం చేసుకోండి ఫైవ్ థర్టీకి ఎంతమంది అయితే రెడీగా ఉన్నాడో స్పిన్ చేయడానికి. సో ఇదొకటి మైండ్లో పెట్టుకోండి. Yesterday video yesterday video upload చేశాను. సో ఆ వీడియో చూసి చాలామంది అయితే నాకు కామెంట్ కూడా చేశారు వర్క్ అవుతుందా అని. సో మీకైతే లైవ్ ప్రూఫ్ కూడా చూపించాను. తను వీడియో రికార్డింగ్ చేయమన్నాను కానీ చేయలేదు, బై మిస్టేక్గా స్క్రీన్ షాట్స్ అయితే తీశాడు. So not a problem at all. Forty స్పిన్స్లో రావడం అనేది which is very good thing. So ఈ ట్రి ఈ చిన్న ట్రిక్ అయితే ఫాలో అవ్వండి గైస్. మీకైతే ఇంకా టూ డేస్ టైం ఉంది కదా, గ్లేషియర్ అనేది పక్కా అయితే నైంటీ పర్సెంట్ అయితే వస్తుంది మీకు. So that's it for this video. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా కామెంట్ చేయండి, నేను ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ కామెంట్కి రెస్పాండ్ అవుతా compulsory. So try to win the glacier guys. ఇప్పుడు కాకపోతే ఇంకా రాదనుకుంటున్నాను నేను గ్లేషియర్. అసలు త్రీ డేస్ తాగడమే పెద్ద డిజాస్టర్ మనకి గ్లేషియర్ని, అలాంటిది ఇంకెప్పుడు వస్తుందో మనం చెప్పలేము. సో క్లాసిక్ రేట్స్ ఉన్న వాళ్ళు మీకు ఇది మంచి ఛాన్స్. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలారం పెట్టుకోండి, స్పిన్ చేయడం స్టార్ట్ చేయండి. So that's it for this video guys. See in my next video.